Akshaya Trithiya సందర్భంగా నేనైతే శ్రీ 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 రామలింగేశ్వర స్వామి వారి ఆలయంకి అయితే వచ్చానమాట. అలానే స్పెషల్ కూడా ఉంది శ్రీ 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 ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి వారి గుడిలో. ఏంటి స్పెషల్ అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందు వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోద్దాం, ఓకేనా? సో ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోద్దాం పదండి. మరి ఇంకెందుకు లేట్, మీతో మంచి మంచి విషయాలు షేర్ చేసుకోవాలనిపిస్తుంది. సో మరి పదండి, ఓకేనా? ఇంకా ఏ వెనకాల పాప చూసారా, వావ్ బాగుంది. అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ, ఇదిగోండి లోపలికి ఎంటర్ అయిపోయాం. అండ్ చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఈ ఆలయంకి వెళ్ళగానే ఆ రోజు చాలా బాగుంది. ఏంటి అనుకుంటున్నారు, మనసు ప్రశాంతంగా కూడా ఉంది. ఎందుకంటే Akshaya Trithiya రోజున స్వామివారిని దర్శించుకోవడం ఎంతో అదృష్టం కదండి. సో ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అయితే కనిపించారనమాట. మీ వీడియోస్ చూస్తానమ్మా, నాకు చాలా ఇష్టము అని అన్నారు. మీ వీడియోస్ డైలీగా ఫాలో అవుతానని కూడా అన్నారు. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇంకా మీకు మధ్య మధ్యలో క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను వీడియోస్.
శ్రియకాంతాయ కళ్యాణ నిధిని దిగేదినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ బ్రహ్మాలోక సుబ్రహ్మణ్య విద్య శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం. మంగళాంజనాని మంగళం నివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్ర పూర్వరాచార్య సద్గురుతాయ శుభమంగళం సమర్పయామి.
తులసి కుండీలు చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? అలానే భక్తులు కూడా తులసి కుండీలు పట్టుకొని ఉన్నారు ఏంటి అనుకుంటున్నారా? చెప్పాలా, భక్తుల చేతైతే 108 తులసి మొక్కలు అయితే నాటిస్తున్నారు. సో బాగుంది కదా అని చెప్పి ఇదిగోండి చిన్న బాబు ఇప్పటి వరకు నాటారు చూసారా, ఎంత బుద్ధిగా ఉందో చూసారా. ఇదిగోండి వీడియో వైపు చూస్తే చూడండి, ఇది ఎస్ చూసారు, చూస్తున్నారా? అదిగోండి పాప బాబు ఇద్దరు చూస్తున్నారు. చిన్నపిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా గ్రేట్ కదండి. ఇదిగోండి మళ్ళీ వచ్చామన్నమాట ఇక్కడికి. చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి వారు. దండం పెట్టేసుకోండి, ఏం చేస్తారు, ఓకేనా? అండ్ ఇక్కడ పూజ అయితే అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒక పక్క అక్కడ పూల కుండీలను అయితే నాటుతున్నారు. అండ్ ఇక్కడ పూజ అయితే అవుతుంది. సో నైస్ కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇదిగోండి ఇక్కడ పూజ అయితే అవుతుంది, దండం పెట్టుకోండి. సో మీరు కూడా చూస్తుండండి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి బాగున్నాయి కదా మొక్కలు. అండ్ చూస్తున్నారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇందాక సరిగ్గా చూసి ఉండాలి కదా అని చెప్పి సో ఇలా చూపిస్తున్నాను. సో చెప్పండి ఇంకేంటి విశేషాలు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? Akshaya Trithiya ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అదంతా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, ఓకేనా? అండ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి మంచిగా ఉన్న నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఈ కార్యక్రమం కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఐశ్వర్య లక్ష్మీ తులసి వనవిహార దేవతా పూజాం కరిష్యే.
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రసాదం చూసారు కదా, పులిహార అనమాట. అలానే దద్దోజనం కూడా ఉంది, పులిహార అండ్ దద్దోజనం. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, నేను ఇలా చూపిస్తాను మీకు అని చెప్పి. ఇదిగోండి వాయిస్ డబ్బింగ్ కూడా అక్కడక్కడ నేను ఇవ్వలేదు, ఇలా మీకు డైరెక్ట్గానే చూపిస్తాను. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. మరి ఏం చేస్తారు, మీలో ఎవరైనా లైక్ చేయకపోతే ఈ వీడియో లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ అయితే చేసేయండి. అండ్ ఇందాక చూసారు చిన్న పాప అనమాట. వావ్, నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. అలా ఎక్కడ కనిపించినా ఇలా మాట్లాడుతూ హాయ్ చెప్పి ఆడుకుంటాను, అంత ఇష్టము. చూస్తున్నారు కదా, నా వీడియోస్ని డైలీగా ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది ఈ గుడి నెక్స్ట్ ఇక్కడ ఏ కార్యక్రమాలు అయ్యాయి, ఏ పండుగ రోజు అయ్యాయి అని మీకు తెలుస్తుంది అనమాట. అండ్ ఎలా సెలబ్రేట్ చేస్తారు కూడా మీకు తెలుసు, ఎందుకంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదా ఇక్కడ, చాలా బాగుంటుంది.
అండ్ ఒక లుక్ అయితే వేసేయండి ఫ్రెండ్స్. మీరు కూడా టెంపుల్స్ గురించి ఆల్రెడీ చాలాసార్లు చెప్పినదే చాలా వీడియోస్లో. సో అందుకు ఈసారి ఒకసారి నార్మల్గా మీకు ఎలాగో వచ్చాను కదా ఇక్కడికి అని ఇలా ఒక లుక్ అయితే వేయించేస్తున్నాను. మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. అండ్ ఏ గుడికి వెళ్ళారు అని కూడా Akshaya Trithiya రోజు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? మీరు ఏ టెంపుల్కి వెళ్ళారని చూస్తున్నారు కదా. ఎంతైనా గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటారు కదండి. అబ్బా ఆ ఫీలింగే వేరు. ఎందుకంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చక్కగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. చాలా ఇష్టం అన్నమాట నాకు గుడికి వెళ్ళడం. అండ్ చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా బోర్డు చూపిస్తున్నాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి జనాలు అన్నమాట, భక్తులతో ఈ ఆలయం చాలా అద్భుతంగా అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఆ మహావిష్ణువుని ఇష్టపడే భక్తులందరూ ఒక లైక్ చేసి ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. మాసాలన్నింటిలో వైశాఖ మాసం ఉత్తమమైనది కదండి. మరి అలాంటి మాసంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో ఆ మహావిష్ణువుని పూజించడం మనకెంతో పుణ్యం కదండి. ఆ భాగ్యం కల్పించిన ఈ గురువుగారులందరికీ మనం ఎంతో రుణపడి ఉంటాం కదండి. సో మీరు కూడా చూస్తుండండి వీడియోని. ఇందాక నేను దేవుని చూపించినప్పుడు మీ దండం పెట్టుకున్నారా?
గోవింద నారాయణ కరుణాకటాక్ష ప్రాప్తి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
సో నేను ప్రతి వీడియోస్లో చెప్పేదే, మీరు కూడా దండం పెట్టుకోండి ఎక్కడైనా దేవుడు కనిపిస్తే. సో మీకు అలా అలవాటు అయిపోయినట్టుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పాదాలు అన్నమాట. ఆల్రెడీ తెలుసు కదా ఏం చెప్తాను. సో మీరు ముందే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎస్, దండం పెట్టుకోండి. సో ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది అనమాట నాకు. ఇంకా ఓకేనా. ఇంకా Akshaya Trithiya రోజునే మన సింహాచలంలో ఆ సింహాద్రి అప్పన్నకి చందనోత్సవం అయితే చేశారు కదా. మీరు కూడా వెళ్ళారా? వెళ్ళి పాల్గొన్నారా? ఎంతమంది వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ చందనోత్సవంలో స్వామివారి నిజరూప దర్శనాన్ని ఎంతమంది చూసారో, అలానే ఆ భాగ్యం ఎంతమందికి కలిగిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సీతారామరాజు వెంకటరాజు నాయకుడు విజయపై హైవరకేశ్వర భాను పరమేశ్వరి అస్మాకం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి. మీ మనసులో కోరికలు కోరుకోండి.
అచ్చం మీరు కూడా ఈ పూజలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు అనిపిస్తుందా? అండ్ భక్తుల చేతిలో చూసారా కుండీ. అసలు ఈ 108 తులసి కుండీలను నాటే కార్యక్రమాన్ని గురువుగారు ఎందుకు చేపట్టారో తెలుసా? ఒక్కొక్క భక్తులు తమ మనసులో ఉండే కోరికల్ని కోరుకొని ఆ తులసి మొక్కల్ని ఈ కుండీలో వేసి ఈ శ్రీవారి ఆలయంలో ఉంచుతారండి. అవి పెరిగి పెద్దవవుతుంటాయి కదండి. అప్పుడు ఆ తులసాకులతో స్వామివారికి నిత్యం పూజించడం కోసమే గురువు గారు అయితే ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టారండి. మంచి ఆలోచనే కదండి. ఒకసారి గురువు గారి మాటల్లో కూడా వినేయండి ఈ కార్యక్రమం గురించి.
విశ్వావసునామ సంవత్సరంలో Akshaya Trithiya సందర్భంగా ఈ యొక్క వైశాఖ మాసంలో తులసి మొక్కలు నాటుకుంటే చాలా మంచిదని చెప్పి మన ఐశ్వర్య లక్ష్మి తులసి వనవిహార అని చెప్పి ఒక ఆలోచన పెట్టి 108 తులసి మొక్కలు నాటే కార్యక్రమం పెట్టి రోజు కూడా వాటికి నీళ్లు పోసి అనునిత్యం కూడా సంవత్సరం పొడుగున స్వామివారికి తులసితో పూజ చేయాలని సంకల్పం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. భక్తులు 50 మంది కూడా ఈ కార్యక్రమాల్లో స్పందించి మేము చేస్తాం, మీకు చేసిన కార్యక్రమం చాలా బాగుంది అని చెప్పి అందరూ కూడా స్పందించి అందరూ కూడా తులసి మొక్క నాటే కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.
సో ఇక్కడ వచ్చేసి నేను తులసి మొక్క అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి తులసి మొక్క. ఈ తులసి మొక్కనే కుండీలో అయితే నాటుతామండి. మన స్వహస్తాలతో ఈ తులసి మొక్కలు కుండీలో నాటుతాం కదండి. నాటినప్పుడు అవి అలా ఉండి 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 అలా పెరిగి అప్పుడు అవే తులసి ఆకుల్ని స్వామివారికి సమర్పించినప్పుడు మనకి చాలా ఆనందం అయితే కలుగుతారు కదండి. అలానే పుణ్యం కూడా వస్తారు కదా. ఆ స్వామివారి పాదాల చెంత మనం వేసిన తులసి మొక్కలతో పూజించడం ఎంతో అదృష్టం కదండి. నాకైతే చాలా సంతోషంగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే అలా చూస్తూ ఉంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి చుట్టూ అలా చూస్తున్నాను. అండ్ ఇక్కడ కుండీలను అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. తులసి మొక్కల్ని భలే ఉన్నాయి కదా అన్ని తులసి మొక్కలు. మళ్ళీ వాయిస్ ఆన్ చేస్తా.
విఘ్నేశ్వరస్య
ఇంకా చూస్తున్నా కదా, ఇక్కడ నేను వచ్చేసి గోత్రనామాలు అయితే చెప్తున్నాను.
దుర్గా భవ్యశ్రీ నీలిమనాందేశ సకుటుంబ క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అకాల ముచ్చరణ సర్వ నిష్పాదంగం భాను లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ కరుణాకర కటాక్ష ప్రాప్తిరస్తు. లక్ష్మీ శ్రీమన్నారాయణ అఖండ ఆరుద్రస్తు చిరంజీవి భవ మనవాంఛ ఫలితరస్తు. లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ కరుణాకర స్వర్గరస్తు చిరంజీవి భవ మనోవాంఛ అఖండ విద్యా సిద్ధిరస్తు. అఖండ యూట్యూబ్ ఛానల్ సిద్ధిరస్తు.
ప్రసాదం. సో చూసినాక నాకు ఇష్టం అనమాట పులిహోర ఇక్కడిది. సో ఇందాక నేను ప్రసాదం చూపించాను కదా, ఇదిగోండి ప్రసాదం అనమాట పులిహోర. వావ్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కళ్ళు కద్దుకొని తినేస్తున్నాను అనమాట ప్రసాదం. నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ శివుడు దండం పెట్టుకోండి.
ఓం హర హర శంభో శంకర.
సో ఇక్కడ కూడా ఒక చిన్న పాప అయితే మొక్క అయితే తులసి మొక్క నాటుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో సడన్గా వచ్చి ఇలా తీయాలనిపించింది, సో ఇలా తీస్తున్నా వీడియో. బాగుంది కదా, వావ్ చాలా బాగుంది. అండ్ చాలామంది భక్తులు దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. భక్తులైతే ఈ కార్యక్రమంలో చాలా బాగా అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సాయిబాబాని కూడా ఒకసారి దండం అయితే పెట్టేసుకోండి. ఇంకా నేను వచ్చేసి ఇంకా దిగిపోతున్నాను. సో చాలా బాగా అయితే అయింది పూజ కార్యక్రమం మొత్తం. మీరు కూడా చూసారు కదా ఈ వీడియోని. ఈ Akshaya Trithiya రోజున ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. సో అందుకే ఇలా వచ్చేసాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇంకా నేనైతే బయటికి అయితే వచ్చేసాను, చూస్తున్నారు కదా. సో రెండు రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఏం చేయాలి తెలుసుకో, please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.